Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు పెద్దకొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం బండలావుడు పోటీలకు వచ్చినటువంటి జతనైతే మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ఈ జత ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఇప్పటిదాకా కేటగిరీలో ఎన్ని పందాలు ఆడారు, మరి ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసులు సాధించారు అనేది మరి తెలుసుకుందాం. జత ఎవరిది?
సతీష్ రెడ్డి.
సతీష్ రెడ్డి గారు. ఎవరు?
పచ్చార్ల.
పచ్చార్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఇప్పటిదాకా ఎన్ని పందాలు ఆడినాయి కేటగిరీలో?
మొదటి పందెం ఇదే.
మొదటి పందెం ఇదే. నాలుగు పళ్ళలో, ఆరు పళ్ళలో ఏమైనా పోటీలో పాల్గొన్నాయి? ఎక్కడ దిగలేవా? అంటే రైతుల నుంచి రీసెంట్గా తీసుకున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి ఇప్పటిదాకా మరి నాలుగు పళ్ళలో, ఆరు పళ్ళలో ఎలాంటి పందాల్లో పాల్గొనలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి డైరెక్ట్గా కేటగిరీ విభాగంలో దిగుతున్నాయి. ఇదే మొదటి పందెం అంటే ఈరోజు. మరి చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తుందో. మరి బేటాలలో మంచిగా ఉన్నాయి పర్ఫార్మెన్స్ అన్న? ఫ్రెండ్స్, మరి మొట్టమొదటిసారిగా అయితే కేటగిరీ విభాగంలో మరి బండలావుడు పోటీల్లోకి అడుగు పెడుతున్నటువంటి జత సతీష్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి యొక్క జత. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తారో మొట్టమొదటిసారిగా. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.